పెట్టి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ కోడిగా చూడంట ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే ఎవరు ఆ కుర్చీలో ఉన్న ఇవ్వాలి కేటీఆర్ ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ కోడి నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ ఫీసర్ బాగా రేవంత్ రెడ్డి ఏళ్ళు కోడి కూడా పరికి రాను ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి हिन मां एट त इमेल কেমন আছো তোমরা আপনারা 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 పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ కోడి చూడంటారు ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చిలో ఉన్న గౌరవార్ ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ కోడి అంటే ఒకటే చెప్తున్నా కేటీఆర్ బాగా రేవంత్ రెడ్డి ఏళ్ళు కోడి కూడా పరికిరావు అయ్యో ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఒక

పాతి పెట్టి మృతి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ కోడి చూడట ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి కేటీఆర్ కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ కోడి అంట నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ ఫీసర్ బాగారి రేవంత్ రెడ్డి ఏది కోడి కూడ వారికి రాదు ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఒకటితో ఎమ్మెల్యే గెలిచినా O que é

పెట్టి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ కోడి అంటారు ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవార్ ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ కోడి అంటే ఒకటే చెప్తున్నా కేటీఆర్ మీరు బాగా రేవంత్ రెడ్డి ఏళ్ళు కోడి కూడా పనికి రాదు అయ్యో ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి हिन मां एवल ई खाई ইউ যারা বা ওনা ওনা ಕೆಸಿಆರ್ ಆ ಪಾರ್ ಮೂರ್ತಿ ಕುಂಪೇ ಪಡೆಯುತ್ತೆ ಆಯ್ತ ಖಾಲಿ ಗೋಡಿ ಅಖ್ಯಮಂತ್ರಿ ಪದವಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅರ್ಚ ಗೌರವೀಯ ಕೆಟಿಆರ್ ಎಂತ ಅಹಂಕಾರ ಅಂತ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಪಟ್ಟುಕೊಂಡು ಖಾಲಿ ಗೋಡೆ ಅಂತ ఇది ఒకటే చెప్తున్నా కేటీఆర్ మిస్టర్ బచ్చ గారి రేవంత్ రెడ్డి ఏళ్ళు కోడి కూడా పరికి రావు అయ్యే ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఓట్ల తన ఎమ్మెల్యే اوه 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 اوه